Hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. మీ అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే చేపలు అయితే తెచ్చామండి. రోజు చేపలు వీడియోలో పెడుతున్నారని చాలామంది కామెంట్ చేస్తున్నారు. కానీ చేపలు రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్గా చేపలు తెచ్చి చేపలు వండడం అయితే జరుగుతుంది కదండి. అదే వేలోనే ఈ రోజు అయితే మనం కిలిం చేపలు అయితే తెప్పించానండి. కిలిం రుచిలో మాత్రం రారాజండి. ఏ చేపలైనా సరే ఈ చేప అంత రుచి అయితే రాదు, అంత బాగుంటుంది. కాకపోతే దీనికి ఉన్న లోపంలో ఒకటే, ముళ్ళు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ముళ్ళు ఎక్కువ ఉన్నా సరే తినేటట్టు మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా తొన తీసుకొని తింటే అద్భుతంగా ఉంటుందంట. మళ్ళీ మళ్ళీ వండుకొని తినాలంత టేస్ట్ అయితే వస్తుంది. చేపలు చేసే విధానం కూడా లక్ష్మి చేస్తుందండి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి చేపలు అయితే, చాలా నీట్గా అందంగా చేసుకోవాలి. లేదంటే ముళ్ళు అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మన చేపల వీడియోలో చాలా చాలా కామెంట్లు వస్తాయి, చేపలు సరిగ్గా చేయట్లేదండి. కానీ చేపలు అయితే చాలా చాలా బాగా చేస్తున్నామండి. రెండో విషయం ఏంటంటే మన వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయకపోవడం వల్ల మాకైతే మైనస్ అండి. కంపల్సరీగా లైక్ చేయండి. మా మీరు లైక్ చేస్తే మా వీడియో అనేది ఖచ్చితంగా ముందుకు వెళ్తుందండి, లేదంటే అక్కడ ఆగిపోతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి లేట్ చేయకుండా అయితే లక్ష్మి అయితే చేపలు చేస్తుంది, అక్కడికి వెళ్ళిపోదామండి. ఇవండి ఇవే కిలిం చేపలు అన్నమాట. కిలిం
పులుసు చాలా బాగుంటాయి.
ఇది పులుసు పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి.
అలాంటికి ఇలా ఉంటాయి.
తలంటికలా ముళ్ళు ఉంటాయండి. నోట్లో ఎడగడితే నోటి నిండా ముళ్ళే కనపడతాయి.
ఫ్రై చేసుకుంటే బాగుంటాయి.
చేప చేప అంతా ముళ్ళు ఎక్కువ అండి. చాలా నీట్గా చేసుకోవాలి.
పులస పులస చేపలో పులుసు టేస్ట్ బాగుంటుంది.
రుచి మాత్రం అమోఘం, సూపర్ అన్నమాట. నీట్గా చేసుకొని పులుసు పెట్టుకుంటే ఆ మజా వేరబ్బా. చూడండి ముళ్ళు, ఈ చేప అనేది ఇవ్వలం చేయాలి. ఇదంతా ముళ్ళు ఉంటుందండి. ఈ ముళ్ళు మొత్తం తీసేయాలి. అయినప్పటికీ చేప నిండా ముళ్ళే ఉంటుంది. ఈ మార్కెట్లో చేయించితే సరే చేయరు. అందుకనే మా సుబ్బలక్ష్మి అయితే బాగా చేస్తుంది.
చేపలతో దొరికింది కదా మీకు కదా. నాకు పె పెళ్ళి అయినప్పుడు చేపలు చేయడమే వచ్చేది కాదు.
చేపలో పుట్టింది
అలాంటిది అలాగ నన్ను చేపల్లో దింపేశారు.
ఇది. జాగ్రత్త కోసుకోవాలి కదా అక్కడ.
ఇది మిల్లులు ఉంటాయి.
అదంతా ముళ్ళేనండి, అదంతా ముళ్ళే, ఆ పుట్టంతా ముళ్ళే. సరే ఎంత వస్తుందో అదంతా చూడండి, ముళ్ళు ఎంత ఉందో
అలా తీసి.
అది మొత్తం అలా తీసుకొని అక్కడ అలా తీసుకున్నాను. కింద పాముల మళ్ళీని ఇంకా పులుసు ఉంటుంది ఏంటి?
సరే ఫ్రెండ్స్, అయితే వంటగదిలోకి వచ్చిన తర్వాత మా షెఫ్ శుభలక్ష్మి గారు అయితే రెడీ అయిపోయారండి. వంటకి అన్నీ కూడా రెడీ సిద్ధంగా చేసుకున్నారు. మరి ఆ చేప వంట ఆ చేపల పులుసుకి ఏమేమి పడతాయి ఏంటనేది కూడా క్లియర్గా ఆమె మాటలోనే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇగో చూడండి, ఆ రెండు కొండను కానీ మురిసిపోతుందండి, చాలా బాగా మురిసిపోతుందండి. వంటగదిలోకి వచ్చిన తర్వాత హ్యాపీగా వంట చేయడానికి ముందుకు వస్తుందండి, త్వరగా త్వరగా వస్తుందండి ముందుకి.
అందరూ కొత్త చీర కొంటే మురిసిపోతారు.
ఇగోటండి చేపలు, శుభ్రం చేసిన చేపలు అన్నమాట. నీట్గా ముళ్ళు చూడండి, ముళ్ళు అయిన చేపలకి ముళ్ళు ఎంత స్ట్రాంగ్గా కనపడుతుందో.
దీంట్లో అప్పుడు పసుపు,
పసుపు
కారం,
పసుపు కారం ముందే కలిపేసుకొని పెట్టుకోవాలన్నమాట. పచ్చి మసాలా కూడా తయారు చేసుకున్నదండి. పచ్చి మసాలా ఈరోజు
మసాలాలు తయారు చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి, దాల్చిన లవంగాలు, చెక్క, యాలక, జీలకర్ర, ధనియాలు, ఉల్లిపాయ, టమాటా కోసుకున్నాము.
అల్లం వెల్లుల్లి పేస్ట్కా
ఇవి మిక్సీ పెట్టుకోవాలి.
ఓకే,
మీ ముందు ఉప్పు కారం కలుపుకోవాలి.
వేసుకోవాలా.
టేస్ట్ తగ్గ ఉప్పు. మసాలాలు అయితే లైట్గా ఫ్రై చేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క లైట్గా ఫ్రై అయిపోయి చల్లని మిక్సీ పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. మసాలాలు మిక్సీ పెట్టుకోవాలి. ఇవి కొంచెం బాగా నలిగిన తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు వేసి మొత్తం అన్నీ మిక్సీ పెట్టేసుకోవాలి. కొంచెం నలిగిపోయిన తర్వాత అల్లం ముక్క, వెల్లుల్లి వేసుకోవాలి.
పేస్ట్ అయిపోయింది.
కొద్దిగా కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. ఉడిపోద్ది. మసాలా రెడీ చేసుకున్నామండి. మసాలా వేసుకోవాలి ఇప్పుడు. ఇప్పుడు మసాలా పేస్ట్లో ఒక చిటికెడంతా పసుపు. అలాగనే మనం చింతపండు కొద్దిగా చింతపండు తీసుకొని మనం రసం తీసుకోవాలి. ముందుగా నానబెట్టుకొని రసం తీసి ఉంచుకోవాలి. మసాలా చక్కగా వేగింది కదా, ఈ చేపలకి ఉప్పు కారం పట్టించాం కదండి, చక్కగా పట్టాయి. ఇప్పుడు ఈ మసాలాలో వేసేసుకుందాం. గరిటతో కాకుండా ఇలా కళాయితోనే కొంచెం అటు ఇటు రబ్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే చిరిగిపోయి ముళ్ళులు అవి ఇంకా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు చింతపండు రసాన్ని చేపల్లో వేసేసుకోవాలి. ఎక్కువ కొత్తిమీర వేసుకోవాలండి. చేపలు కొనుక్కునే వాళ్ళు ప్రతి ఒక్కరు కొత్తిమీర కొనుక్కెళ్తారండి. మగవాళ్ళే ఇంట్లో ఉన్నా లేకపోయినా చేపలో కొత్తిమీర కొనుక్కుంది కామన్ అండి. ఇవన్నీ చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. చూస్తుంటే గుమ్గుమ్మలు ఆడిపోతుంది, నోరు ఊరిపోతుంది. ఈరోజు నాకే నోరు ఊరిపోతుంది, ఇప్పుడు మా ఆయన గారు నోరు ఊరిపోద్ది.
నాకు ఎప్పుడు నోరు ఊరుతుంది, మటన్ కానీ చికెన్ కానీ చేపలు కానీ.
ఈరోజైతే నాకే తినాలని.
మనకి మొక్కలేందే ముద్ద దిగదు నాకు.
ఈ చేపలు అనేది మనకి పులస చేపలు వండుకుంటారు కదండి, ఆ టేస్ట్ వస్తుంది పులుసు అయితే. ముళ్ళు ఎక్కువ ఉన్నా పులుసు కోసం చేపలు కొనుక్కుంటారు కంపల్సరీ. ఇంకెందుకు లేటు, అన్నీ వేసేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని దగ్గర కుక్ చేసేసుకుందాం.
అయిపోయిందా?
అయిపోయింది.
స్మెల్ గట్టిగా వస్తుందా? వావ్,
మసాలా వేసాం కదా,
చేప పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మంచిగా సాల్ట్ చూడు, సాల్ట్ సరిపోయింది లేదా చూడు.
నేను చూడను, నాకు తెలీదు. నేను చాలా తిన్నా అనుకో అప్పుడు చెప్తా.
నేనేమన్నా చూడు, చేప పులుసు సరిపోయిందో చూడాలి కదా. వండిందని సామాన్ చేసుకుపోతారుగా.
నేను తొక్కు తింటాను కాబట్టి అందుకే చూడను.
తక్కువ తిన్నా తినకపోయినా టేస్ట్ అదరహ అనాల.
చాలేదు.
మరి చాలా అని చెప్పేసి పిల్లలకి పిల్లలకి మోరికి అలా అడేస్తావా?
అలాగేద్దాం అనుకున్నావా?
లాస్ట్లో సాల్ట్ చాలదండి, ఆ సాల్ట్ వేసుకుంటున్నాం. ఇలా లాస్ట్లో చూసుకోవాలి, ఉడికి ఉడికేటప్పుడే సాల్ట్ సరిపోయింది లేదా చూసుకుంటే, ఉడికినప్పుడు మళ్ళీ సాల్ట్ వేసుకుంటే మళ్ళీ చేపలకి ఆ సాల్ట్ పడుతుంది.
వేడి ఉడికిపోద్ది.
దించిన తర్వాత పెట్టాం కలుపుతాం కానీ ఓన్లీ పులుసే రుచిగా ఉంటుంది, చేప రుచి పోద్ది. అందుకని ముందే వేసుకోవాలి సాల్ట్. అంతే, స్టవ్ ఆఫ్ చేసే సరిపోద్ది.
కొత్తిమీర వేయండి లాస్ట్లో కొంచెం.
కొత్తిమీర వేస్తావా? వేసాయి. ఏంటండి చేపల పులుసు చూసారా, ఎంత చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
చేపలు తిన్నానికి ఇవ్వద్దు ఇంకా
నాకు అంచదే కదా.
అంతా ఎందుకు?
వేడి వేడి అన్నంలో వేడి వేడి చేప పులుసు తింటేనే మజా, ఏ మజా,
మా డాడీ దెబ్బకి రొంప తగ్గిపోతుంది కిలో చేపల పులుసు.
మామూలు లేదు మజా. ఎలా తినవా?
కాలిపోతుంది అసలు తినలేను.
చల్లారిపోద్దిలే అనుకుంటే. బా మజా సూపరు,
పులస చేపలు కంటే అదిరి
మామూలు లేదు. ఆహా, దగ్గర ఇదిగోండి ముళ్ళు చెప్పాను కదా, ఈ చేపకు ముళ్ళు ఎక్కువని చాలా ఎక్కువ ఉంటుందండి.
తొంత ఇయ్యి, తొంత అయితే కనపడదు.
ఇప్పుడు తొంద తీస్తున్నాను.
కాలిపోవడం ఒకటి.
ఇదిగో తొన చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా సూపర్గా ఉంటుందండి తొన అయితే. ఈ తొన తింటే దాని టేస్ట్ మారిపోతుందండి. చూడండి చిన్న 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 ముళ్ళు ఉంటాయి అన్నమాట. అందుకే చిన్నపిల్లలు తినకూడదు ఇది చేపని, ఇది గొంతులో చిక్కుడిపోతాయి. పెద్దవాళ్ళు మ్యాక్సిమం తొనలు చేసి పిల్లలకి చేప ఇవ్వాలి, చాలా బాగుంటుందండి. అబ్బా టేస్ట్ చాలా సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసిన తర్వాత మీరు కామెంట్ చేయండి. నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Please support me. Thank you. మరొక వీడియోతో మళ్ళా మళ్ళా కలుసుకుందాం. బాయ్.